మన ఏదైతే ఛార్జింగ్ పంప్ అన్నమాట ఇది. సో సాధారణంగా మీకు మార్కెట్లో దొరికే ఛార్జింగ్ పంప్కు దీనికి తేడా ఏంటంటే చాలా వరకు ఏంటంటే మనకు ఇది స్టాండర్డ్గా ఉంటుంది. కంపెనీ వచ్చేసి మనకు padcorp అనే ఒక బెస్ట్ కంపెనీ అనమాట. సో ఇది వచ్చేసి మనకు నైన్టీన్ నాట్ వన్ నుంచి అంటే పంతొమ్మిది వందల ఒకటి నుంచి అయితే ఇది మార్కెట్లో అయితే ఉందన్నమాట. సో దీంట్లో మనం చూసుకున్నట్లయితే డబుల్ మోటార్ అయితే వస్తుంది అనమాట. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే heavy duty twelve into fourteen battery అయితే ఉంటుంది. సో దీంతోనైతే మనకు ఒకసారి ఫుల్ ఛార్జింగ్ చేస్తే ఖచ్చితంగా మనకు ముప్పై ఐదు నుంచి నలభై పంపులు అయితే వస్తుంది అనమాట. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే charging with two meters of. So ఇంకొకటి చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ బ్యాక్ సపోర్ట్ అయితే వస్తుంది. ఆ తర్వాత మనకు బెల్ట్ కూడా మంచి బెల్ట్ అయితే రావడం జరుగుతుంది. ఆ తర్వాత వాటర్ ప్రూఫ్కు ఇక్కడ మనము ఛార్జింగ్ పెట్టే చోట కూడా మనకు మంచి సేఫ్టీ అయితే వస్తుంది. ఆ తర్వాత ఒక బల్బ్ కూడా వస్తుంది. నైట్ పూట మనము కరెంట్ పైన మన వ్యవసాయ క్షేత్రంలో కూడా మనం ఇది బల్బ్ అయితే వెలిగించు వెలిగించుకోవచ్చు. ఆ తర్వాత మనకు ఈజీగా బ్యాటరీ తీసుకోవడానికి కూడా వెనక నుంచి అయితే సపోర్ట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో పూర్తి వివరాలు మీకు తెలిపే ప్రయత్నం అయితే చేస్తా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనము అన్బాక్సింగ్ చేద్దాము పైనుంచి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని యొక్క బెల్ట్లు కనుక మనం చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా స్టాండర్డ్గా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే చాలా మెత్తగా ఉంటుంది, మీరు చూడొచ్చు. సో ఇది ఒతకపోదు అనమాట, ఎలాంటి ఒతకపోదు. ఎవరైతే ఫార్మరు స్ప్రే చేసే రైతుకు చాలా ఈజీగా ఉంటుంది. లైట్ వెయిట్ అంటే మనకు వెయిట్ లేపినట్టే ఉండదు అనమాట, చాలా మెత్తగా ఉంటుంది. చూడండి చాలా స్టాండర్డ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది బెల్ట్లు అనమాట. సో బెల్ట్ అయితే ఇట్లా ఉంటుంది. సో ఇందులో ఏమేమి ఉన్నాయో కూడా మీకు అయితే చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే ఇది బ్యాక్ సపోర్ట్ అనమాట. ఈ బ్యాక్ సపోర్ట్ అనేది ముఖ్యంగా మనకు ఏదైతే బ్యాక్ పెయిన్ రాకుండా కూడా ఉంటుంది. సో ఇది ఎట్లా ఫిట్ చేసుకోవాలంటే ముఖ్యంగా చూడండి, ఇట్లా ఫిట్ చేసుకుంటే మనకేంటంటే వెనక కూడా ఒత్తుకపోదు అనమాట. సో చాలా ఈజీగా ఉంటుంది. సో ఇంకా ఏమేమి ఉన్నాయని మనం చూసుకున్నట్లయితే ఇవి గన్స్. సో ఇందులో మూడు రకాల గన్లు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి త్రీ నౌజుల్ గన్ అంటారు అనమాట. అంటే పెద్ద పంటలకి ఇప్పుడు మా ముఖ్యంగా సోయాబీన్ పంటకు కానీ మిరప పంటకు కానీ తైవాన్ పంపు అవసరం లేకుండా దీంతో ఈజీగా చేసుకోవచ్చు. చాలా వెడల్పు మొత్తంలో పడుతుంది. త్రీ నౌజుల్ గన్ వస్తుంది దీనిలో. ఇంకోటి మీరు చూసుకున్నట్లయితే ఇది ఇటాలియన్ గన్ అనమాట. దీంతో కూడా మంచి స్ప్రే అయితే పడుతుంది. మీకు తైవాన్ పంపు అవసరం లేకుండా చాలా బాగా పడుతుంది. లైక్ తైవాన్ పంపు లెక్క పడుతుంది అనమాట. ఇది ఇటాలియన్ గన్, ఇది కూడా చాలా బాగుంటుంది. సో ఇందులో ముఖ్యంగా ఇంకోటి వచ్చేసి ఇది దీని పైప్ అనమాట.
సో ఇందులో మూడు రకాల గన్లు వస్తాయి. ఒకటి ఇటాలియన్ గన్ను, ఒకటి త్రీ నౌజిల్ గన్ను, ఇంకోటి వచ్చేసి సాధారణ గన్ అన్నమాట. ఇది వచ్చేసి మనకు ఇది మనకు చూసుకున్నట్లయితే మన వ్యవసాయ క్షేత్రంలో నైట్ పూట గిన కరెంట్ పోతే గిన ఇదైతే మనం బల్బ్ అయితే వెలిగించుకోవచ్చు. ఇది ఎక్కడ పెట్టాలంటే మనకు ఇక్కడ ఛార్జింగ్ పెట్టే ప్లేస్ ఉంటుంది కదా చూడండి. సో దీనికి ఎంత మంచిగా వస్తుంది అంటే చూడండి, ఇది క్యాప్ కూడా వస్తుంది, వర్షపు నీళ్ళు పడ్డా కూడా మనకైతే ఖరాబ్ కాదు. సో ఇది ఇట్లా ఓపెన్ చేసి ఇక్కడైతే పెట్టుకోవాల్సి, ఇది ఛార్జింగ్ పెట్టే ప్లేస్. ఆ తర్వాత బల్బ్ కూడా ఇక్కడ నుంచే పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ నుంచి మనము కందికి తలలు కట్ చేస్తాం కదా, అది కూడా ఇక్కడ నుంచే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో డబుల్ మో డబుల్ బ్యాటరీ అన్నమాట, సారీ డబుల్ మోటార్ అన్నమాట. సో రెండు మోటార్లు కూడా ఆన్ అయితే చేసుకోవచ్చు. సో ఇట్లా ఉంటుంది. ఇంకా ఏమేమి ఉన్నాయి కనుక మనం చూసుకున్నట్లయితే ఇది ఛార్జర్ అన్నమాట. సో ఇంత మంచి ఛార్జర్ మీకు వేరే కంపెనీలో అయితే రాదనమాట. సో ఇంత మంచి క్వాలిటీ ఛార్జర్ అయితే రాదు, చాలా మంచి ఛార్జర్ అనమాట ఇది. ఆ తర్వాత ఇది వచ్చేసి మనకు ఏదైతే మనం స్ప్రే చేస్తాం కదా, ఇట్లా ఒత్తి పడితే స్ప్రే అయితే పడతా ఉంటుంది. దీంట్లో ఇంకో స్పెషల్ ఏంటంటే మనము ఆటోమేటిక్గా ఒత్తి పట్టాల్సిన అవసరం లేదు లేకుండా ఇట్లా ఒత్తి పట్టేసి ఇట్లా మామూలుగా పైన చేసేస్తాం అనుకోండి, ఆటోమేటిక్గా అయితే పడతా ఉంటుంది. ఇది ఒక ఫ్యూచర్ అనమాట. ఇందులో కింద చేస్తే పడది. సో ఇట్లా పైన ఆన్ చేస్తే ఇట్లా పడతా ఉంటుంది. సో ఇది ఒక బెస్ట్ ఫ్యూచర్ అనుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి ఇది ఇందులో అనేక రకాల నోజుల్ నాజిల్స్ అయితే వస్తాయి. సో ఇవి కూడా మీకు ఇప్పి చూపిస్తా. ఇంకోటి వచ్చేసి మనకు ఇది మనకు మాప్ అన్నమాట. అంటే హండ్రెడ్ ఎంఎల్ పోయాలా ఎంత పోయాలనేది మనకు ఊకే అవసరం లేకుండా ఇందులో మాప్ కూడా ఇవ్వడం అయితే జరుగు జరుగుతుంది. సో ఇది ఒకటి అయితే మీకైతే వస్తుంది. సో ఇందులో ఏమేమి వస్తాయి ఇప్పుడైతే చూద్దాం. ఇది వచ్చేసి మామూలు నౌజలు, ఇది పిన్ అన్నమాట. మామూలుగా ఇట్లా సైడ్కు పెట్టుకొని మనం ఈ గన్ అయితే పెట్టుకోవచ్చు. ఇది పిన్ అది. ఇది వచ్చేసి మళ్ళీ ఒక డబుల్ నౌజల్ది. సో ఇది ఒకటి. దీంతో పాటు మనకు ఇది కట్ నౌజల్ అంటారు అనమాట. దీన్ని కట్ నౌజల్ అంటే మనకు హెర్బిసైడ్స్ గిన్నె కొట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది ఇది కట్ నౌజల్. సో ఇది ఎక్స్ట్రా ఒకటి ఇవ్వడం జరిగింది. మనకు సాధారణంగా ఆన్ ఆఫ్ చేస్తాం కదా ఇక్కడ. సో ఇది ఇది పోతే కూడా ఇది ఒకటి ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఏవైనా వైట్ చైర్లు పోతే కూడా ఒక వైట్ చైర్లు కూడా ఇందులో ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు ఈ ఏదైతే ఇటాలియన్ గన్ ఉంది కదా దీనికి ఇట్లా ఫిట్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో ఇట్లా ఇవైతే రావడం అయితే జరుగుతుంది. ఇట్లా చాలా రకాల ఇవైతే వస్తాయి. ఇది ఒకటి మాన్యువల్, మనం ఇట్లా ఫిట్టింగ్ చేసుకోవాలి ఏమనేది పూర్తి వివరాలు ఇందులో ఉంటాయన్నమాట, చూసుకోవచ్చు. సో ఇది సాధారణంగా ఎయిటీన్ లీటర్సే, కానీ ఇందులో మీకు చూసుకున్నట్లయితే ట్వంటీ లీటర్స్ వాటర్ కూడా పడతాయి. సో ఎయిట్ ఎయిటీన్ లీటర్స్ ఇక్కడ వరకే, కానీ ఇక్కడ వరకు వేసుకుంటే మనకు చూడండి ఇక్కడ రాసింది ఉన్నది, ఇక్కడ వరకు వేసుకుంటే మనకు ట్వంటీ లీటర్ కూడా వాటర్ అయితే పట్టడం అయితే జరుగుతుంది. సో ఇది ఫిట్టింగ్ విషయానికి వస్తే మనకు చూసుకోవచ్చు, ఫిట్టింగ్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. చూడండి ఇక్కడ మనము ఏదైతే వైర్ పెడతామో దానికి కూడా ఒక క్యాప్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి ఎలాంటి డ్యామేజ్ కాకుండా మంచి ప్యాకింగ్ అయితే రావడం అయితే జరుగుతుంది మీకు. సో ఫిట్టింగ్ కూడా ఇట్లా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది వైచర్ కూడా దీనికి ఇవ్వడం జరిగింది, ఎందుకంటే మనం అటు ఇటు ఊపుతూ ఉంటాం కదా, ఇక్కడ మనకు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది వైర్ వచ్చేసి, అందుకోసం ఇది వైచర్ కూడా ఇవ్వడం జరిగింది, ఎక్కువ ఫోల్డ్ అయితే కాదనమాట. సో ఇది ఇట్లా ఫిట్ చేసుకున్న తర్వాత దీనికైతే మనము ఇదైతే ఫిట్టింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే దీనికి ఏదైనా ఏ గన్ అయినా ఫిట్ చేసుకోవచ్చు, ఈ గన్ అయినా ఫిట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ ఏదైతే మూడు నోజులది కూడా ఫిట్ చేసుకోవచ్చు, లేదంటే సాధారణంగా ఇది కూడా మీరైతే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీకు ఇది చేసి చేసి చూపిస్తా చూడండి. మనము ఇక్కడ లూజ్ చేస్తే మనకు పెద్ద కూడా అవుతుంది అనమాట. సో ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు, దీనికి మనము ఇంత ఎక్కువ చేసుకోవచ్చు. సో సాధారణంగా ఇప్పుడైతే మీకు చూసి చూపించడానికి ఇంత అయితే వస్తా. ఇక్కడ మనము నార్మల్ న్యూజల్ పెట్టి మీకు దీని యొక్క ప్రెషర్ ఎలా ఉంది అనేది చూపిస్తా చూడవచ్చు మీరు.